ఈరోజు కేదార్నాథ్లో స్వామి గురించి మనం తెలుసుకుందాం. కేదార్నాథ్ ఆలయం గర్భగుడిలో అందరూ శివలింగం ఉంటుందని ఊహిస్తారు కదా. అలా అందరూ ఊహించినట్టుగా శివలింగం ఉండదు అని చెప్తున్నారు. కేవలం ఒక ఎద్దు వెనుక భాగంలా మాత్రమే కనిపిస్తుందట. దాన్నే భక్తులందరూ ఎంతో నిష్ఠతో పూజిస్తారు. మరి ఇది ఎందుకు అలా కనిపిస్తుంది అని చెప్ అంటానికి ఒక కథ ఉంది. ఆ కథని చెప్తున్నారు, మనం తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు ఎంతో పశ్చాత్తాపంలో ఉంటారట. వాళ్ళు ఎంత పరమాత్మ చెప్పినా యుద్ధం చేసినా అయ్యో ఇంత పాపం మనం మూటగట్టుకున్నామే అనే భావం బాధతోనే ఉన్నారు వాళ్ళు. యుద్ధంలో ఎందరినో హత్య చేశాం కాబట్టి ఆ పాతకం మనకి అంటుకుంటుందని దాని నుంచి పాప విమోచనం కోసం శివుడిని దర్శించుకోవాలి అనుకుంటారు. ద్రౌపదితో కలిసి ఐదుగురు హిమాలయాలకి బయలుదేరతారు. ఎన్నో రోజులు కష్టించి గాలించినా శివదర్శనం కాదు. చివరికి కేదార్నాథ్ ఉండే చోటికి వస్తారు. అయితే పాండవులకు దర్శనం ఇవ్వడానికి శివుడికి మనసొప్పదు. దీంతో శివుడు ఓ ఎద్దులా మారిపోతాడు. తనను గుర్తుపట్టకుండా మరిన్ని ఎద్దులను సృష్టిస్తాడు. శివుడిని వెతుక్కుంటూ వచ్చిన పాండవులకు ఆవులు ఎద్దులు కనిపిస్తాయి. ఇంత మంచులో ఆవులు ఎద్దులు ఎందుకు ఉన్నాయన్న అనుమానం ధర్మరాజుకొచ్చింది. భీముడితో కాలు పైకెత్తమని చెప్తాడు. మరోవైపు నుంచి పాండవులంతా ఆవులను ముందుకు ఉరికిస్తారు. ఒక్క ఆవు ఎద్దు భీముడి కాలు కింద నుంచి బయటికి వెళ్తున్నాయి. చివరి వంతు ఎద్దు రూపంలో ఉన్న శివుడిది వచ్చింది. అయితే పాండవులు పాపం చేశారు కాబట్టి వారికి దర్శనం ఇవ్వడానికి శివుడికి మనసొప్పలేదు. మరి తప్పనిసరిగా పరిస్థితుల్లో పాండవులకు కనిపించవద్దు అన్న ఉద్దేశంతో భీముడి కాళ్ళ నుంచి కింద కింద నుంచి వెళ్ళలేడు కాబట్టి హఠాత్తుగా మంచులోకి దూసుకుపోతాడు. పాండవులు గమనించి పట్టుకునేందుకు ప్రయత్నిస్తే ఎద్దు వెనక భాగం మాత్రం అందుతుంది వీళ్ళకి. అలా ధర్మరాజు చేతికి అంటిన మిగిలిన భాగమే ఇప్పుడు కేదార్నాథ్లో కనిపిస్తుంది. మంచులో కూరుకుపోయిన తల భాగం ఎక్కడ కనిపిస్తుంది అంటే హిమాలయాల అవతలి వైపు కాఠ్మండులో ప్రత్యక్షమవుతుందట.
అందుకే కేదార్నాథ్లో దర్శనం తర్వాత నేపాల్ వెళ్ళి కాఠ్మండ్ పశుపతినాథ ఆలయాన్ని దర్శించుకుంటే అద్భుతమని మనకే తెలుస్తుంది. ఇది ఈ కేదార్నాథ్ ఆ స్వామి గుడి. మరి ఆ గుడిలో ఏ ఎందుకు శివలింగం ఉండదు, ఏమి కనిపిస్తుంది, దానికి క ఏమి కథ ఏమిటి అనేది ఈ చిన్న సమయంలో మనకి చక్కగా తెలియజేశారు. అందుకని కేదార్నాథ యాత్ర మనం చేసి శివుని దర్శనం మనం చేసుకుని ముక్తిని పొంది ఉన్నాము అని స్థిరంగా నిశ్చయంగా అనుకుని భగవంతుడి అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి, శుభం.